ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
నేను చేయబోయేది సంపద సృష్టించడం తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అంతేకాదు, సంపద సృష్టిస్తా, ఆదాయాన్ని పెంచుతా, పెంచిన ఆదాయం మీకు పంచుతానని పేదవాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అప్పులు తెచ్చి కాదు, ఆదాయాన్ని పెంచి చేస్తాను. ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా. రెండు వేల పద్నాలుగు విభజన జరిగింది. తెలంగాణకు హైదరాబాద్ వెళ్ళింది. నేనే అభివృద్ధి చేసా. ఎవరు చేశారు అభివృద్ధి హైదరాబాద్ని? ఎవరు చేశారని మిమ్మల్ని అడుగుతున్నా. దాంతో హైదరాబాద్ పోతే బాధపడ్డా. కానీ ఆ రోజు విభజన జరిగిన తర్వాత మన ఆదాయం హైదరాబాద్ కంటే, తెలంగాణ కంటే ముప్పై ఐదు శాతం తక్కువ. అక్కడి నుంచి నా జర్నీ ప్రారంభించా. పది పదహైదు సంవత్సరాల్లో తెలంగాణతో సమానంగా, తెలంగాణ కంటే మిన్నగా చేసే శక్తి నాకుందని మిమ్మల్ని అడిగా ఆశీర్వదించమన్నా. పోలవరం ప్రారంభించా, అమరావతికి నాంది పలికా, పరిశ్రమలు తీసుకొచ్చా, ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ప్రాధాన్యత ఇచ్చా, సమర్థతకు పెద్దపీట వేసా. ఆ దెబ్బతో మీరు చూస్తే రెండు వేల పంతొమ్మిదికి ముప్పై ఐదు నుంచి ఇరవై ఏడు పర్సెంట్ తగ్గింది వ్యత్యాసం. మళ్ళీ ఈయన వచ్చాడు, పెద్ద మనగాడు, ఏదో పీకతానన్నాడు. ఏం పీకాడో మీరే చూసుకోవాలి. ఇరవై ఏడు పర్సెంట్ నుంచి నలభై ఐదు పర్సెంట్ వ్యత్యాసం వచ్చింది. అంటే నలభై ఐదు అంటే పద్దెనిమిది పర్సెంట్ పెరిగి తగ్గి పెరిగిపోయింది వ్యత్యాసం. కానీ మీరు ఊహిస్తారా? ఇది మీకు బాధ లేదా? ఇదే నా సంపద సృష్టించడం అని మిమ్మల్ని అడుగుతున్నా, ఇదే నా అభివృద్ధి అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే ఇప్పుడు నేను వచ్చా, ఒక పక్క సంపద సృష్టిస్తా, సృష్టించిన సంపద పేదవాళ్లకు పంచతా. అదే సూపర్ సిక్స్. సూపర్ సిక్స్ ఇస్తా, డిక్లరేషన్లు ఇస్తా. ఏ ఒక్క వ్యక్తికి అన్యాయం జరగకుండా మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత, మిమ్మల్ని పైకి తీసుకొచ్చే బాధ్యత నాది, మాది, మాది అని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. అందులో భాగంగానే మా ఆడబిడ్డలకి ఏమమ్మా డ్వాక్రా సంఘాలు ఎవరు పెట్టారు? నేనవునా కాదా? రివాల్వింగ్ ఫండ్ ఎవరిచ్చారు మీకు? పసుపు కుంకుమ కింద పదివేల రూపాయలు ఎవరిచ్చారు మీకు? ఈ ముఖ్యమంత్రి మాట్లాడుతున్న నేను ఏదో చేయలేదంట. నీకేం తెలుసు చరిత్ర? నీ లెక్కలుంటాయి. ప్రతి ఒక్క ఆడబిడ్డకు డ్వాక్రాలో ఎంతమంది ఉంటే అంతమందికి పదివేలు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
ఇదే కాదు, ఈరోజు మా ఆడబిడ్డల కోసం వంట గ్యాస్ ఇచ్చాను, సిలిండర్లు ఉచితంగా ఇచ్చాను, రివాల్వింగ్ ఫండ్ ఇచ్చాను, పొదుపు ఉద్యమం నేర్పించాను, తక్కువ వడ్డీతో రుణాలు ఇచ్చిన పార్టీ, జీరో ఇంట్రెస్ట్ రుణాలు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. నువ్వు వచ్చేం చెప్పావు? ఆసరా ఇస్తాన్నావు. నలభై ఐదు సంవత్సరాల కంటే ఎక్కువ వయసుంటే అందరితో సమానంగా పింఛన్లు ఇస్తా అన్నాడా లేదా? ఇచ్చాడా పింఛన్లు? ఆసరా పేరుతో సగం టోకరాకు పెట్టాడా లేదా? నేను అన్ని ఇచ్చా, అన్ని ఇచ్చా, ఏమి ఇచ్చావయ్యా నువ్వు? మీకు ఎలక్షన్ మేనిఫెస్టోలో ఒక మాట చెప్పాడు. ఆ రోజు మీకు చెప్పింది, మద్యపాన నిషేధం చేస్తేనే ఓటు అడగతా. చేసావా మద్యపాన నిషేధం? నవరత్నాల్లో ఉందా లేదా? నీకు అడిగే అర్హత ఉందా అని అడుగుతున్నా నేను. రైతుకు పన్నెండు వేల ఐదు వందలు ఇస్తానాడా లేదా? ఎంత ఇచ్చాడా మీకు? ఏడు వేల ఐదు వందలే కదా మీకు ఇచ్చింది. సెంటర్ ఇచ్చింది ఆరు వేలు. నేను ఒకేసారి యాభై వేలు రుణమాఫీ చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఒకేసారి. ఇంకో పక్క లక్ష యాభై వేల రూపాయలు అందరు రైతులకు రుణమాఫీ చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. లాస్ట్లో నాలుగో విడత ఐదో విడత ఇస్తామంటే అడ్డుపడిన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. ఆ రోజే మీకు రావాల్సింది రానియకుండా చేశాడు. అందుకే ఈరోజు మీకు ఎరువులు ఇవ్వడంలా డ్రిప్ ఇరిగేషన్ లేదు, పామాయిల్కి సబ్సిడీలు లేవు, ఏది వచ్చే పరిస్థితి లేదు, ఇరిగేషన్కి ఒక్క రూపాయి పెట్టలేదు. పెట్టాడా ఒక్క రూపాయి? అందుకే నేను చెప్తున్నా, అభివృద్ధి చేస్తా. ఇంకో పక్క మీరు చూస్తే సంక్షేమానికి నేను పంతొమ్మిది పాయింట్ రెండు పర్సెంట్ పెడితే బడ్జెట్లో ఈ జగన్మోహన్ రెడ్డి పెట్టింది పదహైదు పాయింట్ ఎనిమిది పర్సెంట్. వంద కార్యక్రమాలు ఇచ్చాను. అన్నా క్యాంటీన్ ఇచ్చానా లేదా? చంద్రన్న బీమా ఇచ్చానా లేదా? పండుగ కానుకలు ఇచ్చానా లేదా? చెప్పుకుంటూ పోతే వంద ఉన్నాయి నావి. నీకంటే రెండున్నర పర్సెంట్ ఎక్కువగా బడ్జెట్లో పెట్టి పేదలకు పంచిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అందుకే ఈరోజు మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, మళ్ళీ మీ ముందుకు వచ్చాను. సూపర్ సిక్స్, ఆడబిడ్డ నిధి, ఒక్కరికి పదహైదు వందలు, ఇద్దరింట్లో ఉంటే మూడు వేలు, ముగ్గురుంటే నాలుగు వేల ఐదు వందలు, నలుగురుంటే ఆరు వేలు. ఆంక్షలు లేవు, ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తారని ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నా.
ఆడబిడ్డలు అర్థం చేసుకోండి, నాది నిజమైన ప్రేమ, జగన్మోహన్ రెడ్డి నకిలీ ప్రేమ. అందుకే భయపడుతున్నాడు, గిజగిజలాడుతున్నాడు. ఎట్ట చేస్తావు ఎట్ట చేస్తావు అంటున్నాడు. ఎట్ట చేస్తాను నీకు చెప్తానా జగన్? సంపద సృష్టించడం తెలిసిన వ్యక్తి నేను, నాకు తెలుసు ఏం చేయాలనో, విజన్ ఉండే వ్యక్తి నేను, నీది పాయిజన్. అవునా కదా?